మీకు ఇంకోటి ఏంటంటే, ఈరోజు సమాజం కోసం పాటుపడేది జగన్మోహన్ రెడ్డి గారు అయితే, కేవలం పనికి మాలిన కొడుకు కోసం పాటుపడేది చంద్రబాబు నాయుడు గారని ఈ సందర్భంగా చెప్తున్నా. దాదాపు 10 ఏళ్ళు తెలుగుదేశం పార్టీ ఎంపీగా పనిచేశాను. ఈ 4.5 ఏళ్ళ నుంచి కూడా నేను జగన్ గారి పాలన చూస్తున్నా. ఈరోజు ముఖ్యంగా ఈ భారతదేశంలో నేను చాలా రాష్ట్రాలు చూశాను, అన్ని రాష్ట్రాలు ఆల్మోస్ట్ ఎంపీగా నేను చూశాను. మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి హామీని అమలు చేసినటువంటి వ్యక్తి ఈ భారతదేశంలో ఎవరున్నారంటే అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఆయన ప్రపంచంలోనే పేదల కోసం 2.5 2.5 లక్షల కోట్ల రూపాయలు పేదల కోసం ఖర్చు పెట్టినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఇంకెక్కడా కూడా ఈ భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడా అటువంటి కార్యక్రమం మనం చూడలేదు. ముఖ్యంగా మనం తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్య సమస్యలు విద్య, ఆరోగ్యం, అట్లాగే పేదల జీవన విధానం. దాంట్లో తన పిల్లలకు లేక పేదవారి పిల్లలు కూడా చదువుకోవాలి, అంబేద్కర్ అంత గొప్పవారు అవ్వాలని చెప్పి తప్పించేటువంటి ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. మీ ఆరోగ్యం పట్ల అట్లాగే మీ జీవన విధానం పట్ల ఆయనకు.
మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంట. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంట పదమంట.
ఎంతమంది కలిసొచ్చిన ఎన్నికల యుద్ధం, కార్యకర్తలే కదం తొక్కేందుకే. ఓ వైసీపీ కార్యకర్తలారా, మీ సేవలనే మేం మరువం. మీ అందరికీ మా వందనం.
రాణి భగ భగ చావే ఎదురుగా అయినా అదరని ధైర్యంలా, లక్ష్యం మరువక పంతం విడువక యుద్ధం గెలిచెను సైన్యంలా. కార్యకర్తల త్యాగాలే మన గెలుపు గీక మార్గాలే, ఏమిచ్చిన నీ రుణముని తీర్చేది లేదే. నీవే సారథి, నీవే వారధి, నీవే పిడికిలి పార్టీకే, నీవే చమురివి, నీవే వెలుగువి, నీవే అండవి జెండాకే. ఏం తగిలిన గాయాలే నీ సహనము చూపావే, ఏం అదరక ఏం బెదరక ముందుకు దూకావే. ప్రతి ఇంటి గడపని తొక్కినదే, ప్రతి ఓటుని ఒడుపుగా పట్టినదే, మన గుర్తుని చరితగా చెక్కినదే నువ్వేగా. రాజన్న రాజ్యం తెచ్చినదే, జగనన్నని రాజును చేసినదే, నిరుపేదల రాతలు మార్చినదే నువ్వేగా. మరిగిన నెత్తురు నీదసలే, రగిలితే నిప్పుల ఉప్పెనలే, ఎదురుగా నిలబడు శత్రువులే ఎవరంటా. పిడుగులు పడినను పట్టదులే, అడుగుకి అలసట పుట్టదులే, నీ గురి ఎప్పుడు తప్పదులే, పదమంటా పదమంటా.